Hello all, welcome back to Airaven Kitchen Vlogs. ఈరోజు మన కిచెన్లో రెసిపీ చేపల పులుసు. సో అది కూడా అమ్మ చేసిన చేపల పులుసు. సో అమ్మ చేసింది అంటే మామూలుగా ఉండదు కదా, సో బాగా చేస్తారు. నేనైతే అమ్మ దగ్గరే నేర్చుకున్నాను మ్యాక్సిమం వంటలన్నీ. అమ్మ ఎలా చేసిందో మీకు చూపిస్తాను. సో దానికోసం అయితే నాన్న చేపలు తీసుకొచ్చారు. అవి ఏం చేపలు అని అడిగితే బొమ్మ చేపలు అని చెప్పారు. అందులో అయితే అమ్మ కారం, ఉప్పు, పసుపు, ధనియా పౌడర్ అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా కలిపి పెట్టారు. ఒక హాఫ్ అన్ అవర్ అయితే మేము ఫ్రిడ్జ్లో పెట్టాము. నార్మల్గా బయట అయినా పెట్టుకోవచ్చు. కొద్దిసేపు అలా ఉంటే పీసెస్కి మంచిగా ఆ ఉప్పు కారం అవన్నీ మంచిగా పట్టుకుంటాయి కదా అనేసి సో అలా పెట్టాము. అండ్ ఇందులో నుండే అమ్మ కొన్ని పీసెస్ తీసి ఫ్రై కూడా చేసింది. సో ఫ్రిడ్జ్లో ఇంకొంచెం ఎక్కువసేపు పెట్టి అవి ఫ్రై చేసుకున్నాం తర్వాత. అండ్ దానికోసమని అమ్మ చింతపండు రసం కావాలి కదా, సో చింతపండు నానబెట్టింది. అండ్ జీలకర్ర మెంతులు వేయించింది. అండ్ ఎండు కొబ్బరి, ఆనియన్ కూడా మంచిగా ఫ్రై చేసి అవన్నీ మిక్సీ పట్టేసాము, పేస్ట్ లాగా చేసేసాము. అండ్ బౌల్ పెట్టుకొని స్టవ్ పైన అందులో ఆయిల్ వేసి ఆనియన్ కూడా వేసుకున్నాము. అవి ఫ్రై అవుతున్నాయి ఆల్రెడీ. అండ్ అందులోకే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసింది. వేపేటప్పుడు కొంచెం వేసుకున్నాం కదా, సో ఇందులో కూడా కొంచెం వేసుకొని ఫ్రై అయ్యాక కొంచెం పసుపు కూడా వేసుకొని అండ్ నెక్స్ట్ మిక్సీ పట్టుకున్న పేస్ట్ అంతా కూడా ఇందులో వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇది ఒక 2-3 మినిట్స్ అలా కుక్ అయ్యాక ముందుగా కలిపి పెట్టుకున్న ఆ ఫిష్ పీసెస్ అన్నీ ఇందులో వేసేసి అదంతా మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. నార్మల్గా మేము ఇంటికి వెళ్ళిన ప్రతిసారి మా నాన్న ఏదో ఒక టైప్ ఫిష్ తీసుకొని వస్తారు. ఇదైతే బొమ్మ చేప అంట, మంచిదని చెప్పారు. సో అమ్మ చేస్తున్న బొమ్మ చేపల పులుసు చాలా బాగుంది కదా టైటిల్. సో మొత్తం మంచిగా అలా కలుపుకోవాలి. ఇందులో మెంతులు, జీలకర్ర అండ్ ఎండు కొబ్బరి, ఆనియన్ మంచిగా ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకున్నాం కదా, సో అదంతా వేస్తేనే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. అండ్ ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ అలా కుక్ అవ్వనివ్వాలి. ఆఫ్టర్ 5 మినిట్స్ చూస్తే సో మంచిగా బాయిల్ అవుతుంది కదా. అండ్ ఇందులో ఇప్పుడు చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. సో ఉప్పు కారం అన్నీ ముందే వేసి కలిపి పెట్టారు కాబట్టి మళ్ళీ ఏం అవసరం లేదు. చింతపండు రసం యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక 10 to 15 minutes అలా బాయిల్ చేసుకోవాలి. సో మూత పెట్టేసుకొని అదొకసారి అంతా మంచిగా కలుపుకోవాలి, మెల్లిగా కలుపుకోవాలి. ఎందుకంటే ఫిష్ తొందరగా బాయిల్ అవుతుంది అండ్ అది కొంచెం సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి సో మెల్లిగా మా పీసెస్ అనేవి చెదరకుండా కలుపుకొని సో మూత పెట్టేసుకోవాలి. ఫిష్ కర్రీ వేడివేడిగా చేసినప్పటికంటే నెక్స్ట్ డేకి అయితే టేస్ట్ బాగుంటుంది కదా, సో మేమైతే అలా కూడా తింటాము. అండ్ ఇప్పుడు క్యాప్ పెట్టుకొని ఒక 10 మినిట్స్ అలా బాయిల్ అయ్యాక సో చూడండి మంచిగా చేపల పులుసు అయితే బాయిల్ అవుతుంది, వేడివేడిగా పొగలు వస్తుంది. అండ్ అందులో కొంచెం గరం మసాలా అండ్ ధనియా పౌడర్ వేసుకున్నారు ఫైనల్గా. అండ్ అదంతా మంచిగా ఒకసారి కలుపుకోవాలి. అండ్ సో ఒక 5 మినిట్స్ అలా మళ్ళీ ఉంచుకుంటే సరిపోతుంది. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే.
చూడండి, మంచిగా బాయిల్ అవుతుంది కదా. కొంచెం సూప్ కూడా చిక్కగా అయ్యింది. అండ్ ఇంకా చల్లారిన తర్వాత ఇంకా చిక్కగా అవుతుంది కదా. సో అమ్మ అయితే కొత్తిమీర వేస్తున్నారు. అంతే అండి, వేడివేడిగా అమ్మ చేసిన బొమ్మ చేపల పులుసు రెడీ అయ్యింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో మీరు కూడా ఇదే ప్రాసెస్లో ట్రై చేయండి. యాక్చువల్గా మేము చిన్నప్పుడు ఫిష్ ఎక్కువ తినకపోతుండే. సో అందులో ముళ్ళు అవి ఉంటాయని భయంతో మా అమ్మ పెడతా అన్న కూడా మేము తినకపోతుండే. బట్ ఇప్పుడైతే రెగ్యులర్గా అలవాటు చేసుకున్నాము. సో మంచిది కాబట్టి తినాలి. ఫిష్ తినడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి కదా. So proteins, vitamins and minerals మంచిగా యాడ్ అవుతాయి. సో మీ పిల్లలకు కూడా రెగ్యులర్గా చూసి పెట్టండి. అండ్ ఫిష్ కాబట్టి కొంచెం జాగ్రత్తగా ముళ్ళు అవి చూసి పెడితే బెటర్. అండ్ రెసిపీ నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel. Thank you.